శ్రీ శివదుర్గా జ్యోతిష్యాలయం ఆర్థిక, ఉద్యోగ, కుటుంబ మరే ఇతర సమస్యలకైనా పరిష్కారం చూపబడును. పరిష్కారం కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
టీడీపీ మూడవ లిస్టు ప్రకటించింది. ఈరోజు నంద్యాలతో పాటు కర్నూలు పార్లమెంట్ అభ్యర్థుల ప్రకటన చేశారు. కర్నూలు నుంచి బస్తిపాటి నాగరాజు ఉండగా నంద్యాల నుంచి byreddy shabari పేరు, ఇది ఎప్పటి నుంచి అనుకుంటున్న పేరు ఈరోజు అధికారికంగా ప్రకటన చేశారు. మనతో మాట్లాడడానికి byreddy shabari ఉన్నారు. చెప్పండి మేడం, మీకు మొదటిసారిగా ఒక మహిళగా నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
మొదటిసారి నంద్యాల పార్లమెంట్లో ఒక మహిళ అభ్యర్థిని హిస్టరీలోనే లేదు ఎక్కడ. ఈరోజు టీడీపీ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా వాళ్ళు నా పైన పెట్టిన నమ్మకాన్ని నేను ముందుకు తీసుకెళ్ళి ఈరోజు టీడీపీ నుంచి అభ్యర్థిగా పోటీ చేసి వాళ్ళ టీడీపీ పార్టీని గెలిపించడమే నా లక్ష్యం అని నేను చెప్తున్నాను.
అంటే ప్రధానంగా ఇప్పుడు byreddy rajasekhar reddy కుటుంబము రాజకీయంగా దశాబ్దాల పాటు కీలక పాత్ర పోషించింది. ఒక సందర్భంలో రాజకీయ శూన్యతకు ఏర్పడింది ఆ కుటుంబానికి. మళ్ళీ చుక్కానిలాగా ఆ కుటుంబంలో రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చారా మీరు?
రాజకీయ శూన్యత ఎప్పుడూ ఏర్పడలేదు మా ఫ్యామిలీలో. ఏంటంటే డిఫరెన్స్ ఇప్పుడున్న రాజకీయ నాయకులకు మాకు ఏంటి అంటే డిఫరెన్స్, నాన్నగారు ఎప్పుడూ కూడా ఒక పదవి కోసమో లేకపోతే పవర్ ఉండాలా నాకు అని ఎప్పుడూ ఆలోచన చేయలేదు. ఆయన ఒకటే ధ్యేయము, నా రాయలసీమ ప్రజలు, నా ప్రాంతము అభివృద్ధి చెందాలా, ఏదన్నా సమస్య వస్తే హక్కుల కోసం పోరాడారు తప్ప ఇక వేరే ఏమీ లేదు. మాకు రాజకీయ శూన్యత ఉండుంటే మాకు ఇంత అభిమానించే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. మాకంటూ వర్గం ఇన్ని ఏళ్ళ తర్వాత కూడా మాకంటూ ఒక వర్గం ఇంకా నిలుపుకోగలిగినాము అంటే ఇది మా పొలిటికల్ సక్సెస్ అని నేను భావిస్తున్నాను.
అంటే byreddy rajasekhar రెడ్డికి సంబంధించి రాజకీయ వారసులుగా అంటే మొన్నటిదాకా కొద్దిగా మీ అన్న తమ్ముళ్ళకి సంబంధించి డిఫరెన్సెస్ ఉన్నాయి. అసలు byreddy rajasekhar reddy అసలైన వారసురాలు మీరే అంటే?
అరే, అసలైన వారసురాలు నేను, బైరెడ్డి కూతుర్ని. నేను కాకపోతే ఇంకెవరైతారు వారసురాలు? అయినా వారసులు నేను ఏదో బైరెడ్డో లేకపోతే వేరేదో ముఖ్యం కాదు. ఏదైనా వారసత్వం అనేది వారసత్వం వస్తుంది, కానీ మనం ప్రూవ్ చేసుకోవాలా పొలిటికల్గా. నేను ఈరోజు ప్రూవ్ చేసుకున్నాను, నేను హక్కుల కోసం పోరాడాను, ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉన్నాను. ఈరోజు మన నియోజకవర్గ ప్రజలకు నేను సేవ అందిస్తున్నాను. మరి ఎవరు వారసురాలు, ఎవరు పొలిటికల్గా ముందుకు వెళ్తున్నారో అది ఆలోచన చేయాలి. సోషల్ మీడియాలో నేను ఒక 2-3 డైలాగులు కొట్టుకుంటూ యూట్యూబ్లో నేను ఏదో హల్చల్ చేసుకుంటూ ఉండొచ్చు, కానీ నేను అది చేయలేదు. నేను గ్రౌండ్లో తిరిగాను, ప్రజల కోసం, ప్రజల వెంట నేను అండగా ఉన్నాను. కాబట్టి పార్టీ నన్ను గుర్తించింది ఈరోజు.
అంటే నంద్యాల పార్లమెంట్ అధ్యక్షురాలుగా మీరు పనిచేశారు బీజేపీలో. మరి ఈరోజు ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఏమైనా గుర్తించారా?
ప్రతి నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి. ఈరోజు గెలిచారే తప్ప గెలిచినందుకు కనీసం 1%, కనీసం 1% కూడా న్యాయం చేయలేదు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ. ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక సమస్య, చిన్న సమస్య కాదు, అసలు తాగడానికి నీళ్లు లేని ఊర్లు చాలా ఉన్నాయి. ఒక డెవలప్మెంట్ ఏదన్నా జరిగిందా? ఒక చిన్న రోడ్డు ఏమన్నా వేసారా అంటే లేదు. పట్టాలు సరిగ్గా ఇచ్చారా అంటే లేదు. కనీసము మహిళలకు మరుగుదొడ్లు కూడా లేని ఊర్లు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఈ దీనిపైన కాన్సన్ట్రేట్ చేసే బదులు వీళ్ళు చేసిందల్లా అవినీతి, వీళ్ళు చేసిందల్లా ఏ ల్యాండ్ దొరుకుతుందా దాన్ని కబ్జా చేద్దాం, ఎట్లా మనము డబ్బులు తిందాము, ఎట్లా మన డబ్బులు బ్యాంక్ అకౌంట్లు నిండుతాయి అనే తప్ప వీళ్ళు ప్రజలకు మంచి చేయాలా, పేదరికంలో ఉన్న వాళ్ళను ముందుకు తీసుకెళ్లాలా, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలా అనే ధ్యాస అసలు లేదు. సరే, ఎమ్మెల్యేల విషయం పక్కన పెడదాము. ఇప్పుడు ఎంపీ గారు, ఆయన పేరు కూడా ఎవరికి తెలీదు. మరి 5 సంవత్సరాలుగా ఎంపీగా గెలిచి ఆయన ఎంత చేసి ఉండాలి? కనీసం 5 సంవత్సరాల్లో ఆయన కనపడని కూడా కనపడలేదని చెప్తున్నారు. నేనన్న మాట కాదు, ప్రజలు అంటున్న మాట. మరి ఎందుకు ఏం చేయలేకపోయారు? ఎన్నో చేసి ఉండొచ్చు, ఎంపీగా అభివృద్ధి పనులు ఎన్నో చేసి ఉండొచ్చు, మరి ఎందుకు ఏం చేయలేకపోయారు? ఈరోజు ఇరిగేషన్ని ముందుకు తీసుకెళ్ళి ఉండొచ్చు, ప్రాజెక్ట్స్ పూర్తి చేయాలని మనం లోక్సభలో మాట్లాడి ఉండొచ్చు. ఈరోజు అది లేదు. ఒక హెల్త్ సెక్టర్ నంద్యాలలో ఏదన్నా ఒక ఇబ్బంది ఎదురవుతే లేదు కర్నూలు పోండి, బెంగళూరు పోండి, హైదరాబాద్ పోండి, నంద్యాల ఒక హెల్త్ హబ్గా ఎప్పుడు మారుతుంది? సరే, ఈ ఎంపీ గారు ఏమన్నారు? సీడ్స్ హబ్గా మారుస్తాము, సీడ్ హబ్గా మారుస్తామన్నారు. ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జీవో కూడా పాస్ చేశారు, కానీ అప్పట్లో ప్రభుత్వం మారింది. మరి ఈయనకేమైంది? సీడ్స్ బిజినెస్లోనే ఉన్నారు కదా. కల్తీ సీడ్స్ అమ్ముకునే బదులు సీడ్ హబ్గా మార్చుండొచ్చు కదా. మరి ఓట్లు కావాలన్నప్పుడు సొంత మండలము ఉయ్యలవాడ ఊర్లోనే ఏం డెవలప్మెంట్ చేయలేదు. ఇంకా మళ్ళీ ఈయన 5 సంవత్సరాలు వచ్చి డెవలప్మెంట్ చేస్తారని అయితే ఎవ్వరు, నేను అనుకోను, ప్రజలు కూడా అనుకోరు.
అంటే మీరు చెప్తున్నారు మినీ కోనసీమను తలపించేటువంటి నంద్యాల పార్లమెంట్లో కనీసం తాగడానికి నీళ్ళు లేవని స్టేట్మెంట్ ఇవ్వడంలో మీ కామెంట్ ఏంటి?
అసలు వీళ్లకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన లేదు. ఎన్ని కరువు ప్రాంతాలుగా ఎన్ని మండలాలు ప్రకటించారు ఈరోజు? అసలు అవగాహన, ఏ నది ఎక్కడ పారుతుంది అనే అవగాహన కూడా లేదు వైసీపీ ప్రభుత్వానికి. అసలు శ్రీశైలం డ్యామ్ ఇప్పుడు చూస్తే కనీసం దానికి రిపేర్ గుంత పడింది, రిపేర్ చేయండి, ఎంత కొన్ని కోట్లు, 3-4 కోట్లు అని కూడా బిల్ ఇచ్చారు, ఇన్వాయిస్ ఇచ్చారు. కానీ వీళ్ళకు ఏం చెయ్యాలో అది తెలీదు వీళ్ళకు. ఇప్పుడు నీటి సమస్య ఉంది, ఎప్పుడు గేట్లు తీస్తే మనకు నీళ్ళు వస్తాయి, ఎప్పుడు క్లోజ్ చేయాలా, లెవెల్ ఎప్పుడు మెయింటైన్ చేయాలా అనేది కూడా వీళ్ళకు తెలీదు. అందుకే ఈ కరువు జనవరి నెలలోనే కరువు వచ్చేసింది, జనవరి నెలలోనే నీళ్లు లేకుండా పోయినాయి. ఇప్పుడు కుంటలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, దాన్ని నింపింటే దాన్ని కూడా నింపలేదు. జస్ట్ ఒక కుంటను నింపుతారు, ఒక దీన్ని నింపుతారు, ఒక ఫోటో పెడతారు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు, అయిపోయింది అంతే. షో ఆఫ్ సోషల్ మీడియా తప్ప వైసీపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఏమన్నా అంటే మళ్ళా ఏదో కామెంట్లు చేస్తారు, కానీ ఇక్కడ శూన్యం.
అభివృద్ధి మటుకు శూన్యం.
అంటే మీరు వచ్చే ఎన్నికల్లో ఏ ఎజెండాతో ముందుకెళ్ళబోతున్నారు?
వచ్చే ఎన్నికలలో నేనైతే హెల్త్, ఇరిగేషన్, అలాగే ఇండస్ట్రియల్ ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ హబ్గా మనం ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎన్నో పరిశ్రమలు వచ్చాయి. దాదాపు 30 పైన పరిశ్రమలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. అవి పూర్తి చేసే పని కాదా వీళ్ళది? ఖచ్చితంగా ఇది మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాదిగా, నేను ట్రాన్స్పోర్ట్ సిస్టంలో కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాది.
మీ గెలుపుకు దోహదం చేసే అంశాలేంటి?
నేను ఒక మహిళను, ఒక డాక్టర్ను, MBBS MD చేశాను నేను. ఇంతవరకు ఈ 5 నేను వచ్చి 6 సంవత్సరాలైంది ఈ రాజకీయాల్లో వచ్చి నేను చేసింది వీళ్ళలాగా నేను ఏదో అవినీతో ఏదో చేయలేదు. నేను చేసిందల్లా సేవ. మా బైరెడ్డి కుటుంబం చేసేదే సేవ, అంతే తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి తప్పకుండా నాకు ఓటు వేసి గెలిపించండి. మీరు ఆలోచనండి, ప్రజలందరూ ఆలోచన చేయాల్సింది ఒకటే, ఈరోజు ఒక మంచి వ్యక్తికి ఓటు వేయాలి. ఎవరికి వేస్తే మనకు అభివృద్ధి చెందుతుంది, మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే ఎవరికి ఓటు వేస్తే మన బతుకులు బాగుపడతాయి అనేది ఆలోచన చేసి ఓటు వేయాలి.
అంటే ఆ నియోజకవర్గంలో నంద్యాల పార్లమెంట్లో మంత్రిగా ఉన్నటువంటి బుగ్గన ఏమైనా చేశాడా అంటే?
చేశారు, బాగా చేశారు కదా. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నా ఫండ్స్ ఇస్తే నేనే ఇప్పించినాను అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి శంకుస్థాపన చేసిన రోజులు, అది తప్ప ఇంకా ఏం చేయలేదు అక్కడ, అంతకుమించి ఏం లేదు.
అంటే అభివృద్ధి చేశాను నేను, ఈరోజు ఓడించేటువంటి ధైర్యం ఉన్న వాళ్ళు నా మీద పోటీ చేయండి అని ఛాలెంజ్ చేస్తున్నారు. దీని ఏంటో చూడాలి.
That is only over confidence, అంతే. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల నష్టమే తప్ప ఏమీ జరగదు. ఇంకా.
రైట్. byreddy sabari ఒకటే చెప్తున్నారు, వైసీపీ ప్రభుత్వంలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగాయి, అభివృద్ధి మాత్రం శూన్యంగా అయిపోయింది, కేవలం శంకుస్థాపనలకి రిబ్బన్ కట్టింగ్లకి తప్ప చేసింది ఏమీ లేదంటున్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో గెలవడం మాత్రం తప్పనిసరి. ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసము ఇరిగేషన్తో పాటు వైద్య రంగాన్ని కూడా అభివృద్ధి చేస్తామంటున్నారు. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో హుస్సేన్, RTV Kurnool.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.